శివ దర్శనం ఎప్పుడు చేసుకోవాలి అంటే సాయంత్రం చేసుకోమని చెబుతారు. విష్ణు దర్శనానికి ఉదయం బాగా మంచి సమయం. అందుకే మనకి ధనుర్మాసం మనం వెళ్ళిపోయింది, మార్గశిర మాసం ఉందే ధనుర్మాసం. తెల్లారగట్ట నాలుగు గంటలకు లేచి విష్ణు ఆలయాలు కడతారు. శివాలయం ఉందే కార్తీక మాసంలో శివారాధన ఎక్కువ చేస్తాం కదా. సరిగ్గా మీరు అప్పుడు గమనించండి, శివాలయాలు కిటకిటలాడతాయి, పొద్దున్నుంచి అలాగే ఉంటాయి. కానీ సాయంత్రం ఇంకా పట్టుకోరు, ఎందుకంటే దీపం పెడితే కనిపించేది అప్పుడే కదా మరి. అందుకని శివాలయాల్లో సాయంత్రం రద్దీ ఎక్కువ ఉంటుంది, విష్ణు ఆలయాల్లో ఉదయం రద్దీ ఎక్కువ ఉంటుంది. దయచేసి ఈ మాటను చేదస్తంగా తీసుకోకండి. విష్ణు ఆలయాల్లోకి సాయంత్రం వెళ్ళొద్దని, శివాలయాల్లోకి ఉదయం వెళ్ళొద్దని దీని తాత్పర్యం కాదు, అది చాదస్తం అయిపోతుంది. మళ్ళీ ఊరికే ప్రాధాన్యం అని చెబుతారు అంతే. దాన్ని ప్రాధాన్య సభలకు జనం ఎక్కువగా ఎప్పుడు వస్తారంటే ఏం చెబుతారు? శని ఆదివారాలు అయితే బాగా వస్తారండి, సెలవు రోజులు కదా అంటే. మిగిలిన వాళ్ళు రారనా, మిగిలిన రోజుల్లో రారనా, ఆసక్తి ఉంటే ఎప్పుడైనా వస్తాడు, సెలవు పెట్టుకొస్తాడు. ఏదైనా అంతే. ఇంకా దాన్ని ఆ సాయంత్రం పెడితేనే శివుడు కరుణిస్తాడు, పొద్దున్న పెడితే శపిస్తాడు అన్నంత దారుణంగా ఆలోచించక్కర్లేదు. చాదస్తం అంటే అదే.